V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బెంగళూరు హులిమావులో దారుణమైన ఘటన జరిగింది. భార్యను అత్యంత పాశవికంగా కిరాతకంగా చంపి ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టేశాడు ఓ కసాయి భర్త. ఆ తర్వాత అత్తమామలకు ఫోన్ చేసి మీ కూతుర్ని చంపేశాను అని ఒప్పుకున్నాడు. ఈ దారుణమైన ఘటన పోలీసులు కూడా నివ్వెరపోయేలా చేసింది. అయితే ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులు కేవలం అనుమానంతోనే భార్యను తన భర్త అయిన రాకేష్ హత్య చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు. సంఘటనా స్థలానికి డీసీపీ సారా ఫాతిమా ఆధ్వర్యంలో కూడా టీం చేరుకుంది. అలాగే క్లూస్ టీం కూడా చేరుకుని అక్కడ ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. అయితే ఇక్కడ హత్య ఎవరు చేశారు అనేది వెతకాల్సిన పని లేకుండానే భర్తే స్వయంగా అత్తమామల ముందు ఒప్పుకున్నాడు కాబట్టి ఫస్ట్ ఆ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. అలాగే మిగతా కోణాల్లో కూడా ఈ కేసుని వేగవంతం చేస్తున్నారు దర్యాప్తుని కూడా పోలీసులు. ఇక్కడ చూడొచ్చు, రాకేష్ అలాగే గౌరీ అనిల్ సంబేకర్ 32 ఏళ్ల మహిళ, వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. కేవలం అనుమానంతోనే తన భార్యను ఇలా చంపేశాను అంటూ అత్తమామల వద్ద అతను ఒప్పుకున్న తీరు ఇప్పుడు అత్యంత భయం కల్పిస్తోంది. మరొక వైపు అనుమానం పెనుభూతం అంటూ ఉంటాం. చాలా సందర్భాల్లో అనుమానం వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యలు చేయటం, కట్టుకున్నటువంటి భార్యల్ని కడతేర్చడం, లేకపోతే భర్తల్ని ప్రియుడి సహాయంతో చంపేయటం, ఇలా అనేక రకాల కోణాలు, అనేక రకాల నేరాలు చూస్తూ ఉన్నాం. ఎంత దారుణం, వైవాహిక జీవితం అనేది ఎంత విచ్ఛిన్నమైపోతుందో కూడా కొన్ని ఘటనలు చూస్తే భయాందోళనకు గురి చేసిన పరిస్థితులు కూడా కనపడతాయి. ఇక్కడ బెంగళూరు హులిమావులో జరిగినటువంటి ఘటన కూడా అలాంటిది అని చెప్పొచ్చు. అలాగే వీళ్ళు దొడ్డకన్న హల్లిలో గత ఏడాదిగా ఉంటున్నారు. ప్రైవేట్ కంపెనీలో వీళ్ళిద్దరు కూడా పనిచేస్తున్నారు భార్యాభర్తలు. అయితే తిను ఏమైనా ఎవిడెన్సెస్ సేకరించాడో లేకపోతే థర్డ్ పర్సన్ నుంచి మీ భార్యపై ఇలా కొన్ని ఎలిగేషన్స్ చేయటం దాన్ని నమ్మాడో బలంగా తెలియదు. కానీ అత్యంత కఠినంగా హృదయాన్ని మార్చుకొని ఇక్కడ చూడొచ్చు, ఆయన మెంటల్ కండిషన్ కూడా ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉండి ఉంటే గనుక అతను ఏదైనా చూసున్నా తెలుసుకొని ఉండున్నా కూడా దానికి ఇంకొక మార్గం ఉంటుంది వాళ్ళ భార్యని పనిష్ చేసేయడానికి. కానీ అత్యంత దారుణంగా మూడు ముళ్ళు వేసి జీవిత భాగస్వామిగా చేసుకున్నటువంటి భార్యను కత్తితో నరికేసి ముక్కలు చేసేసి సూట్ కేసులో పెట్టి ఇంత దారుణంగా కొంతమంది వ్యవహరిస్తున్న తీరైతే మాత్రం చాలా భయం కొలుపుతోంది. ఇంకొక వైపు అసలు ఏమైపోతుంది వివాహ వ్యవస్థ, పెళ్లి వ్యవస్థ ఏమైపోతోంది, అసలు కల్చర్ ఎటుపోతోంది అనే పరిస్థితి కూడా విశ్లేషించుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చిందని చెప్పొచ్చు. ఇప్పటికే సైకాలజిస్టులు చెప్తున్నారు అసలు పరిస్థితులు బాగోలేదు, ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు చిన్న చిన్న విషయాలను భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఇక భార్య భర్తల మధ్య విభేదాలకు కారణం కూడా ఒకటి మనీ అవుతుంది, రెండు వివాహేతర సంబంధాలు అవుతున్నాయి, ప్రేమ కారణమవుతోంది. ఇలాంటి వాటి వల్ల అందమైన జీవితాలు కూడా విచ్ఛిన్నమైపోతున్నాయి. కుటుంబ వ్యవస్థ అనేది పూర్తిగా పాడైపోయిన పరిస్థితికి వచ్చేస్తోంది. ఇంకొక వైపు వీళ్ళు భార్యల్ని కానీ లేకపోతే భార్యలు భర్తల్ని హత్యలు చేసి జైలు పాలవటం, పిల్లలు అనాథలు అయిపోతూ ఉండటం, పూర్తిగా కుటుంబం అన్నది మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఆ ఫ్యామిలీ సిస్టమ్ అనేది ఇలా రకరకాలుగా చెప్తా ఉన్నారు. కొంచెం ఒకవేళ మీకు ఏమైనా సైకాలజీ పరంగా కౌన్సిలింగ్ అవసరమైతే ఇమీడియట్ గా మీరు తేరుకోలేకపోతున్నారు ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ స్ట్రెస్ మాకు ఎక్కువగా అయిపోతుంది, కాబట్టి ఆ కసి కక్ష నుంచి మేము స్కిప్ అవ్వాలి అనుకుంటున్నామని కాస్త ఆలోచన చేసి, లేదంటే మానసిక నిపుణుల్ని సంప్రదించిన అక్కడ మీకు ఒక వాల్యుబుల్ సజెషన్ దొరుకుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, బెంగళూరు హులిమావులో జరిగినటువంటి ఘటన, భార్యను అత్యంత కిరాతకంగా, అంటే ఇక్కడ ఒక భర్త అని చెప్పే కన్నా చాలా చోట్ల చాలా మంది విశ్లేషించేది ఇలాంటి వాళ్ళను మృగాలుగా ట్రీట్ చేయాలి, ఎందుకంటే ఒక సైకోల్లా ప్రవర్తిస్తున్నటువంటి తీరు, వీళ్ళు ఏదో మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉండటమే ఇలాంటి పాశవికమైన నిర్ణయాలు తీసుకుంటూ చంపేస్తున్నారు. ఈవెన్ తను నా భార్య ఒకవేళ తప్పు చేస్తుంటే తినకి ఇంకొక రకంగా ట్రీట్ చేయాలి, ఇంకో రకంగా పనిష్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచన లేకుండా వాళ్ళని చంపేద్దాం పూర్తిగా అనే ఆలోచనకు వెళ్తున్నారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎంత క్రూరత్వంతో వాళ్ళ మనసు నిండిపోతుంది అనేది మెయిన్ గా ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఈ భర్త జైలుకు వెళ్లాల్సిందే ఖచ్చితంగా అని చెప్పొచ్చు, ఎందుకంటే ఆయనే ఒప్పుకున్నాడు కాబట్టి. మీ కూతుర్ని ఇలా నేనే చంపేశాను, ముక్కలు చేసేసి సూట్ కేసులు పెట్టేశాను అని ఒప్పుకున్న తర్వాత పోలీసులు ఫస్ట్ ఆ కోణంలోనే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అనేది కంటిన్యూ అవుతోంది. ఇక్కడ డీసీపీ సారా ఫాతిమా కూడా చెప్తున్నారు, ప్రైమరీగా అందినటువంటి సమాచారం మేరకు అనుమానంతోనే ఈ భర్త భార్యను అత్యంత పాశవికంగా హత్య చేశాడు అని ఈ కోణంలో మేము విచారణ కొనసాగిస్తున్నాం కాబట్టి అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు వేగవంతం చేస్తామని. చాలా విషయాల్లో మనం చూస్తున్నాం, భార్యల్ని చంపేయటం, కుక్కర్లో ఉడకబెట్టేయటం ఇలాంటివి, అలాగనే ముక్క ముక్కలు చేసేసి బాడీ పార్ట్స్ ఎక్కడో దొరకకుండా వేరే వేరే చోట్ల పెట్టేయడం, అంటే ఒక సైకోపాత్ మైండ్ సెట్ తో వీళ్ళు వెళ్తున్నటువంటి విషయాలు కూడా మనం ఒక్కసారి ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో మీకు కూడా ఇలాంటి విషయాలపైన సమాజంలో మన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ కేసుని మీరు ఏ కోణంలో చూస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. మెయిన్ గా మాత్రం మానసిక నిపుణులు, సైకాలజిస్టులు చెప్తుంది మాత్రం ఎక్కువ శాతం వివాహేతర సంబంధాల వల్లే భార్య భర్తల మధ్య విభేదాలు, హత్యలు, ఆత్మహత్య ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ శాతం crime రేట్ కారణాలు కూడా ఇవే అవుతున్నాయి. కాబట్టి కౌన్సిలింగ్ తీసుకోండి. ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు ప్రైవేట్ గా వెళ్ళి కలవటానికి వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ ని తెలిపి వాళ్ళ ముందు పెట్టి సజెషన్స్ తీసుకొని మీ లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేయడానికి ట్రై చేయండి అని చెప్తున్నారు. సో ఇక్కడ కూడా బెంగళూరులో జరిగినటువంటి ఈ ఘటన మాత్రం చాలా బాధాకరం, అత్యంత పాశవికమైన ఘటన అని కూడా చెప్పొచ్చు.